Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేయబోయే రెసిపీ చికెన్ నగ్లెట్స్. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక పావు కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఆ చికెన్ని వేసేసి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, కొంచెం పసుపు, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కాస్త గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్, సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం నిమ్మరసం, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, నేను చూపించట్లేదు. దీన్ని అందరినీ బాగా మిక్స్ చేసుకొని ఒక పావు గంట సేపు పక్కన ఉంచుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదాని తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇలా క్రీమీ బ్యాటర్లా ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముద్దను తీసుకుని చిన్న చిన్న బాల్స్లా చేసి చేతితో కొద్దిగా ఒత్తి ఆ మైదా పిండి మిశ్రమంలో కలిపి, అలాగే బ్రెడ్ క్రమ్స్లో కూడా కలిపి డీప్ ఫ్రై కోసం బాగా మరుగుతున్న నూనెలో వేసి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయాలి. పది నిమిషాల తర్వాత వెనక్కి ఫ్లిప్ చేసుకొని ఇంకొక పది నిమిషాల పాటు వేయించుకొని ఈ కలర్ వచ్చిన తర్వాత టిష్యూ పేపర్ మీదకి తీసేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే చాలా టేస్టీ అయిన చికెన్ నగ్గెట్స్ రెడీ అయిపోయాయి. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసుకోండి.